హాయ్ దోస్తులు, మీరు వన్ వీక్ నుంచి వెళ్ళి ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి వెళ్ళి పేపర్లో టన్నెల్లో ఎనిమిది మంది ఇరుక్కపోయిర్రు అంటే శ్రీశైలంలో దాన్ని బయటికి తీయాలని చెప్పి న్యూస్లో కావచ్చు, పేపర్లో కావచ్చు, మీకు ఆల్రెడీ చాలామంది ఈ టాపిక్ని వినే ఉంటారు. కాకపోతే చాలామందికి దీని గురించి అవగాహన లేదు, అంటే పేపర్లో మొత్తం చదవకపోవడం కావచ్చు, చాలామందికి దీని గురించి ఏం డీటెయిల్స్ అయితే కరెక్ట్ తెలియదు. ఇప్పుడైతే ఈ వీడియోలో అయితే మనం ఆ డీటెయిల్స్ మొత్తం తెలుసుకుందాం. రెండు వేల ఏడులో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అయితే ఈ పని అయితే స్టార్ట్ చేయడం జరిగింది. కొన్ని కారణాల వల్ల ఈ పని ఆగుతూ స్టార్ట్ అవుతూ ఆగుతూ స్టార్ట్ అవుతూ మొత్తం మీద ఈ పని అయితే ప్రారంభించడం జరిగింది. అయితే ఇప్పటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే ఖచ్చితంగా ఈ పనిని కంప్లీట్ చేయాలని చెప్పి ఈ వన్ వీక్ ముందే ఈ పని అయితే స్టార్ట్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడే రీసెంట్గా మనకు ఈ అఘాయిత్యం అయితే జరిగింది. దీనివల్ల ఈ ప్రాజెక్ట్ వల్ల చాలా అంటే చాలా లాభాలు ఉన్నాయి. అందుకే దాన్ని ఖచ్చితంగా కంప్లీట్ చేయాలని చెప్పి వీళ్ళైతే ఖచ్చితంగా ఈ పని గురించి చేస్తున్నారు. అయితే ఇది జరిగిన తర్వాత అటు కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఇటు రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, చాలా అంటే చాలా వాళ్ళని బయట తీయడానికి అయితే చాలా ప్రయత్నాలు అయితే చేస్తుంది. మోడీ గారు కూడా రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి ఎలాగైనా వాళ్ళని కాపాడాలని చెప్పి రెస్క్యూ టీం కూడా పంపించడం జరిగింది. నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ని టీంని కూడా పంపించడం జరిగింది. అయితే ఈ టన్నెల్ పనులు ప్రారంభించడానికి రెండు కంపెనీలు అయితే ముందుకు వచ్చినాయి. ఒకటి జయప్రకాష్ అసోసియేటెడ్ లిమిటెడ్, నెక్స్ట్ వచ్చేసి రాబిన్స్ కంపెనీ అనమాట. జయప్రకాష్ అసోసియేట్ లిమిటెడ్ కంపెనీ అంటే చాలా పెద్ద కంపెనీ. ఇటువంటి పెద్ద పెద్ద ప్రాజెక్టులు అయితే ఈ కంపెనీ పనులు చేయడానికి అయితే ముందుకు వస్తుంది. ఇంకా మనకు ఇండియన్ ఆర్మీ టీం కూడా మంచి మంచి టీంలో ఉన్నటువంటి టెక్నీషియన్స్ కూడా మనకి ఇక్కడికైతే రావడం జరిగింది. ఇప్పుడు వీళ్ళందరినీ కలిసి వాళ్ళని కాపాడే దానికైతే ప్రయత్నిస్తారు. ఖచ్చితంగా వీళ్ళైతే బయటికి రావాలని అయితే మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. సాటర్డే మార్నింగ్ ఎనిమిది గంటలన్నరకైతే ఈ పైన కప్ప అయితే కూలింది. అసలు ఇది ఎందుకు కూలింది, అసలు ఈ ప్రాజెక్ట్ ఏంది, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఈ ప్రాజెక్ట్ని చేస్తారు, దీనివల్ల ఈ ప్రాజెక్ట్ వల్ల లాభాలు ఏంది, ఇవన్నీ ఇప్పుడు ఫుల్ మొత్తం వీడియోలు అయితే తెలుసుకుందాం. ఒకటి మాత్రం ముందు మాత్రం ఈ నా ఛానల్లో ఉన్న సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం ఖచ్చితంగా క్లిక్ చేయండి. ఈ ప్రాజెక్ట్ మంచి ఉద్దేశంతో స్టార్ట్ అయిన ప్రాజెక్ట్ ఇది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో దీన్ని చేద్దామని చెప్పి అప్పుడు ఎన్టీఆర్ గారు అయితే దీన్ని అయితే చర్చకు తీసుకురావడం జరిగింది. అయితే ఈ ప్రాజెక్ట్ ఉద్దేశం వచ్చేసి ఎక్కడైతే సాగునీరుకి నీరు లేదో నాలుగు లక్షల ఎకరాలకైతే నీళ్ళు అందించడం, అలాగే ఫ్లోరైడ్ ఉన్న కొన్ని కొన్ని ఊళ్ళలో ఐదు వందల ఊళ్ళలో ఈ నీళ్లు తాగడానికి ఈ ప్రాజెక్ట్ అయితే స్టార్ట్ చేయడం అయితే జరిగింది. అయితే ఈ ప్రాజెక్ట్లో రెండు టన్నెళ్ళు ఉంటాయి. ఒకటి శ్రీశైలం నుంచి వెళ్ళి డిండి వరకు, ఇంకోటి డిండి నుంచి వెళ్ళి ఇంకో టన్నెల్ అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. ఇందులో డిండి నుంచి వెళ్ళి శ్రీశైలం ప్రాజెక్టు మధ్యలో వరకు ఒక ఇరవై కిలోమీటర్ల వరకు టీబీఎం మిషన్ నుంచి అయితే ఈ తవ్వకాయన అయితే స్టార్ట్ చేశారు. ఈ స్టార్ట్ ఇరవై కిలోమీటర్లు చేసిన తర్వాత అక్కడి నుంచి వెళ్ళి శ్రీశైలం నుంచి వెళ్ళి మళ్ళీ డిండిని డిండి వరకు ఏమో పదమూడు కిలోమీటర్ల వరకు అయితే మనకు ఈ తవ్వకాన్ని అయితే స్టార్ట్ చేశారు. ఈ టీబీఎం అనేది టర్బో టర్బో బోరింగ్ మిషన్ అనమాట. అయితే మనకు డిండి నుంచి వెళ్ళి మధ్యలో వరకు ఇరవై కిలోమీటర్లు, అలాగే శ్రీశైలం నుంచి వెళ్ళి ఒక మధ్యలో వరకు పదమూడు కిలోమీటర్లు అయితే వీళ్ళైతే ఆ టర్బో మిషన్తో అయితే వాళ్ళు తవ్వుకుంటూ అయితే వచ్చేసారు. అయితే మధ్యలో ఇంకా పది కిలోమీటర్లు మాత్రమే ఉందన్నమాట. అయితే పది కిలోమీటర్ల మధ్యలో అక్కడ శ్రీశైలం నుంచి వెళ్ళి వస్తుంటే పదమూడు కిలోమీటర్ల తర్వాత ఒక ఎనిమిది మీటర్లు ఎనిమిది మీటర్లు అయితే ఈ మిషన్ వచ్చేసి ఓన్లీ మట్టిని మాత్రమే తవ్వుతుంది, రాళ్లను అలాగే కొన్ని మిశ్రమాలను అయితే తవ్వలేదన్నమాట. అయితే వీళ్ళు అల్లలు ముందే ప్లాన్ వేసుకుర్రు, ఇక్కడ మనకు తగలదు మొత్తం మట్టే ఉంటుంది అని చెప్పి వీళ్ళు తవ్వుకుంటూ అయితే వచ్చారు. కాకపోతే ఒక దగ్గర ఎనిమిది మీటర్ల వరకు రాళ్ళు, నీళ్లు, అలాగే కొన్ని రసాయనాలు, కెమికల్స్ కలిసి ఉన్న ఒక ప్రదేశం అయితే వీళ్ళకి తాకింది. అయితే వీళ్ళు అక్కడ ఆ టర్బో మిషన్తోని వాళ్ళు తవ్వుతుంటే వాటర్ అయితే లీకేజ్ అయ్యడం అయితే జరిగింది. అయితే వాటర్ లీకేజ్ అయినప్పుడు పండ్లకైతే ఆటంకం కలిగింది. వాటర్ లీకేజ్ అవుతున్నాయి కాబట్టి వాటర్ లీకేజ్ అవుతుంటే ఈ వస్తున్న వాటర్ని బయటికి పంపు చేస్తూ వీళ్ళు తోవడం అయితే స్టార్ట్ చేసారు. కాకపోతే అది చాలా అంటే చాలా ప్రాణాలతో ప్రాణాలతో చెలగాటం అన్నట్టు, ఎప్పుడు కూలుతుందో అన్నట్టు ఆ పని ఆ వాటర్ అలా వస్తుండటంతో ఈ పనులు అయితే ఆపేయడం జరిగింది. ఇంకా కొన్ని బడ్జెట్ ప్రాబ్లం కూడా ఉంది, అయితే ఈ పని అయితే అయిపోయింది. అయితే రీసెంట్గా మన వన్ వీక్ ముందైతే ఈ పనులు అయితే స్టార్ట్ అయినాయి. అయితే ఎక్కడైతే ఎనిమిది మీటర్లు ప్రాబ్లం ఉందో ఆ ఎనిమిది మీటర్లను కూడా తవ్వి పదమూడు మీటర్ల అవతలకైతే ఈ టన్నెల్ అయితే తవ్వేసిర్రు. తవ్విన తర్వాత ఏమైందంటే ఎక్కడైతే వాటర్ లీకేజ్ అవుతుందో అక్కడ పైకప్పు కిందికి కూలిపోయింది అనమాట. కిందికి కూలిపోయేసరికి ఇప్పుడు దీంట్లో అరవై మంది కదా, అరవై మంది ఒకే ప్లేస్లో ఉండరు. అంటే ఇప్పుడు ఈ పెద్ద మిషన్కి ముందల ముందల భాగంలో కొంతమంది ఉంటారు, మధ్యలో కొంతమంది ఉంటారు, వెనుక భాగంలో కొంతమంది ఉంటారు. ఈ అరవై మంది అక్కడ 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 ఆ టన్నెల్లో ఉంటారు అనమాట. అయితే ఆ పైకప్పు కూలినప్పుడు ఎనిమిది మంది టన్నెల్కి ఆ మిషన్కి ముందున్న వాళ్ళు ఎనిమిది మంది ఆ మట్టి మట్టి వాటరు అలాగే బురద ఇట్లా కూలేసరికి మిగతా వాళ్ళందరూ అది గమనించి బయటకైతే వెళ్ళిపోయారు యాభై నాలుగు మంది. మిగతా ఎనిమిది మంది మాత్రం అటు తొవ్వు తవ్వాల్సిన ప్రదేశం అలాగే తవ్విన ప్రదేశం మధ్యలో మట్టి కూలేసరికి ఆ మధ్యలో ఎనిమిది మంది అయితే ఉన్నారనమాట. ఎవరైతే బయటపడ్డారో వాళ్ళైతే చెప్తారు అది చాలా ఘోరం, మా కళ్ళ ముందనే జరిగింది, మేమైతే ప్రాణాలతో బయటికి బయటపడ్డాం, పాపం ఎనిమిది మంది అక్కడే ఎవరు, ప్లీజ్ వాళ్ళని కాపాడండి, వాళ్ళు ఇక్కడ వాళ్ళు కూడా కాదు అని చెప్పి చాలా అంటే చాలా రోధిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఖచ్చితంగా వాళ్ళని బయటికి తీసుకురావడానికి చాలా అంటే చాలా విశ్వ ప్రయత్నాలు అయితే చేస్తుంది. దీన్ని మాత్రం రాజకీయం చేయొద్దు, ఎందుకంటే అక్కడ అమాయకమైన ఒక ఎనిమిది మంది అయితే అక్కడ ఉన్నారు. అయితే ఈ ప్రాజెక్టు ఇంతటితో ఆగిపోదు, ఈ ప్రాజెక్టు ఖచ్చితంగా స్టార్ట్ చేయాలి అంటే కంప్లీట్ చేయాల్సిందే. ఎందుకంటే ఈ ప్రాజెక్టు దగ్గర దగ్గర నైంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ మొత్తం అయిపోయింది. ఓన్లీ ఒక పది కిలోమీటర్లు పదమూడు కిలోమీటర్లు మాత్రమే పెండింగ్ ఉంది. ఆ పదమూడు కిలోమీటర్లు మాత్రం కంప్లీట్ చేస్తే ఈ ప్రాజెక్ట్ అయితే నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయిపోయినట్టే. మిగతాది డిండి నుంచి వెళ్ళి ఎక్కడైతే శ్రీశైలం నుంచి వెళ్ళి మనకు డిండి వరకు అయితే ఈ టన్నెల్ కంప్లీట్ అవుతుందో దాని తర్వాత అక్కడ నుండి నల్గొండ జిల్లా కావచ్చు, చి చిట్యాల కావచ్చు, అక్కడ నీరు లేని, అంటే అక్కడ ఫ్లోరైడ్ ఉన్నటువంటి ఊళ్ళలో మంచినీటి సరఫరా, అలాగే నాలుగు లక్షల ఎకరాలకు నీరు ఇవ్వడానికే ఈ ప్రాజెక్ట్ అయితే స్టార్ట్ అయిందనమాట. ఇంకా ఈ ప్రాజెక్టు టూ ఇయర్స్లో కంప్లీట్ అయితే అయిపోతుంది. ఇంకా one and half years two ఇయర్స్లో కంప్లీట్ అవుతుంది అన్నంగా ఈ దుర్ఘటన అయితే జరిగింది. నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, ఖచ్చితంగా వాళ్ళ ప్రాణాలతో బయటపడాలని ఆ దేవుని అయితే ప్రార్థిస్తున్నా. ప్లీజ్ నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం ఖచ్చితంగా క్లిక్ చేయండి.